హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాం. ఇంకా ఈ వీడియో వచ్చేసి, ఇవాళ వీడియో వచ్చేసి బోనాల పండుగ రోజు అండి. బోనాల పండుగ రోజు మా ఇంట్లో జరిగిన సెలబ్రేషన్స్ అనుకోండి, ఇంకా గుడికి వెళ్ళేది ఇవన్నీ కూడా చిన్న చిన్న బిట్లుగా తీసి నేనైతే వీడియోగా చేసి పెడుతున్నాను. కుకింగ్ రెసిపీలు అయితే చూపించలేనండి ఈరోజు, ఇంకా హడావిడిగా వంటలు అవన్నీ అయ్యాయి కదా, అందుకోసమనైతే చిన్న చిన్నగా మేము గుడికి ఎలా వెళ్ళాము, ఏమేమి నైవేద్యాలు చేసుకొని తీసుకెళ్ళాము, అమ్మవారి దగ్గర ఎలా దర్శనమైంది, అవన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఇంకా ముందుగా అన్నీ రెడీగా పెట్టేసుకొని, ఇదిగోండి పిల్లలకి కాళ్ళకి పసుపు పెట్టిన పసుపు పెట్టేసుకొని నేను కూడా కాళ్ళకి ఇదిగోండి పసుపు పెట్టుకున్నాను. ఫస్ట్ పండగ అంటే ఫస్ట్ ఆడవాళ్ళు మంచి కుంకుమ బొట్టు పెట్టుకొని, గంధం పెట్టుకొని, అట్లాగే కాళ్ళకి పసుపు పెట్టుకుంటే అసలు పండగ వాతావరణం వచ్చేస్తుంది కదండి. ఇంకా ఇదిగోండి మేమైతే బోనాలు చెయ్యము, కాకపోతే నైవేద్యం వండుకొని ఆకులో పెట్టుకొని తీసుకొని వెళ్తామన్నమాట. అట్లాగే కొబ్బరికాయలు, ఉల్లిగడ్డలు, పప్పు పల్లారము, అగరబత్తీలు, పువ్వులు, పండ్లు, అన్ని వస్త్రము, నూనె, వత్తులు అన్నీ తీసుకెళ్తాం. ఒక బోనం చేయకుండా నైవేద్యాలు చేసుకొని ఇట్లా పెట్టుకొని తీసుకెళ్తాం అన్నమాట. ఇంకా ఇది జలకడవ కూడా తీసుకొని వెళ్తాం సాక పెట్టడానికి అమ్మవారికి. ఇంకా సాక పెట్టే దాంట్లో బెల్లము, పెరుగు వేస్తాం అన్నమాట. ఇంకా అన్నీ ఇట్లాగా రెడీగా పెట్టేసుకొని, ఇంకా మా అమ్మాయి అయితే ఇదిగోండి ఎప్పుడు బోనాల పండగ అయితే అన్ని పండగలకి మా పెద్దమ్మాయి ఫస్ట్ చేస్తుంది. ఈ బోనాల పండుగ ఒక్కదానికి మాత్రం మా చిన్నమ్మాయి జలకడవ ఎత్తుకుంటుంది అనమాట. ఇంకా వాళ్ళ కాళ్ళకు పసుపు పెట్టి నేను పెట్టుకొని కుంకుమ గంధం అన్నీ పెట్టిన తర్వాత ఇదిగోండి అన్నీ వండి రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇంకా వాళ్ళు రెడీ అయ్యి కిందికి వచ్చిన తర్వాత ఆ నైవేద్యాలు ప్రిపేర్ చేద్దాం, రెడీ చేసుకుందామని ఇంకా రెడీ చేస్తున్నాను. ఇంకా నైవేద్యాలు పెట్టిన తర్వాత ఎక్కువసేపు ఆగద్దు అనమాట, అమ్మవారికి తీసుకొని వెళ్తూనే ఉండాలి. ఇంకా మేమైతే పోషమ్మ తల్లికి, ఎల్లమ్మ తల్లికి అందరికీ కూడా ఇద్దరికి కూడా నైవేద్యం తీసుకెళ్తాం. మిగతా వాళ్ళు అన్ని గుళ్ళల్లో పప్పు పల్లారం, పండ్లు ఇవన్నీ పెడతాను అనమాట. రెండు నైవేద్యాలు తీసుకెళ్తాను, పచ్చ అన్నము, పచ్చగూర, అట్లాగే పచ్చి పులుసు పోసు పెట్టకుండా అల్లం బెల్లం వేసి పచ్చి పులుసు చేస్తామన్నమాట. పోషమ్మ పచ్చడ అంటాం మేము దాన్ని. అది అట్లాగే పెరుగు, అట్లాగే బెల్లం అప్పాలు ఐదు ఐదు బెల్లం అప్పాలు కూడా ఇట్లాగా వేసుకొని పచ్చటాకులో పచ్చన్నం పచ్చకూర అట్లా పచ్చటాకులో పెట్టుకొని నైవేద్యాలు కూడా అన్నీ పెట్టుకొని ఇదిగోండి ఇట్లాగా పైనుంచి ఒక శాల్వనో ఏదో ఒకటి ఇట్లాగా కప్పుకొని తీసుకొని వెళ్ళాలన్నమాట. ఇంకా బోనాల పండుగకి మాత్రం నా చిన్న బిడ్డ ఎప్పుడు కూడా ఇట్లాగా జలకడ ఎత్తుకుంటుంది అనమాట. ఆమెకు బోనం ఎత్తుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా ప్రతిసారి కూడా ఇట్లా ముక్కు పోగు పెట్టుకొని బోనం ఎత్తుకుంటుంది. ఇదిగోండి ఇంకా ఆమె జలకడవ ఆమెకు పైన ఎత్తేసి తర్వాత మేము నైవేద్యాలు కూడా అన్నీ తీసుకొని గుడికి అయితే బయలుదేరినాం అనమాట. ఇదిగోండి, ఇంకా గుడికి బయలుదేరే ముందు గేట్ బయటికి వచ్చిన తర్వాత అమ్మవారి నైవేద్యాలకు శాఖ పెట్టేసి మనం స్టార్ట్ అవ్వాలన్నమాట. ఇంకా ఇదిగోండి మా అత్తమ్మ అయితే శాఖ పెడుతుంది. ఇంకెప్పుడు ఎవరి ఇయర్ కూడా అత్తమ్మనే శాఖ పెడుతుంది అనమాట. ఒకవేళ అత్తమ్మకు వీలు కానప్పుడు ఇట్లా మా వారు పెడతారనమాట. మేమైతే ఇట్లాగా శాఖ పెట్టేసి నైవేద్యం తీసుకొని గుడికి అయితే బయలుదేరుతామన్నమాట. తెలంగాణలో బోనాల పండుగ అంటే చాలా పెద్ద పండుగ. అసలు మొట్టమొదట బోనాల పండుగతోనే ఇంకా బం పండుగలన్నీ కూడా ఈ సంవత్సరం స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇంకా పెద్ద హడావిడి ఉంటుంది గుళ్ళల్లో అయితే, చాలా రష్ ఉంటుంది. లాస్ట్ ఇయర్ అయితే లెవెన్కి వెళ్ళితే అసలు కాలు పెట్ట సందు లేకుండా అనమాట. ఈసారి అయితే చాలా తొందరగానే అయిపోయాయి. మేము నైన్ థర్టీ టెన్కి వచ్చినాం అనుకోండి గుడికి. కానీ ఇంకా పిల్లలు హాలిడే ఉందని లేవలేరు, లేకపోతే ఇంకా తొందరగా వచ్చేదాన్ని. అన్నీ రెడీగా చేసుకున్నాను, ఇంకా వాళ్ళు తయారయ్యి అన్నీ అయ్యే వరకు లేట్ అయిందనమాట. ఇంకా ఇదిగోండి మా కాలనీలో ఇట్లాగా చిన్న గుళ్ళు ఉంటాయి అన్నమాట రోడ్డు పక్కనే. ఇక్కడ పోషమ్మ గుడి, ఎల్లమ్మ గుడి, చిన్న చిన్న గుళ్ళు రెండు ఉంటాయి. అటు పక్కకేమో మాంకాలమ్మ తల్లి గుడి పెద్దగా ఉంటది అనమాట. ఇంకా రాగానే ఫస్ట్ పోషమ్మ తల్లికి ప్రదక్షిణాలు చేసుకొని, పోషమ్మకు ఎల్లమ్మకు ప్రదక్షిణాలు చేసుకొని ఇక్కడ నించున్నాం అనమాట. ఇంకా ఒకరి తర్వాత ఒకరు, చిన్నగా ఉంది కదండి గుడి, ఇంకొకరి తర్వాత ఒకరు పూజలు చేసుకోవాలన్నమాట. ఇంకా నయమేలేండి, లాస్ట్ ఇయర్ అయితే అసలు చేయడానికే వీలు కాదు, ఒకరి మీద ఒకరు పడిపోయిండ్రు అనమాట. ఈసారి పర్లేదు, కొంచెం స్పేస్ అనేది వచ్చింది. కొంచెం ముందుగా వెళ్ళినందుకైతే కొంచెం స్పేస్ వచ్చిందనమాట. ఇంకా నేను కూడా అక్కడ అంతా మంచిగా పూజ చేసుకొని అమ్మవారికి పసుపు, కుంకుమ, గంధం, పువ్వులు అన్నీ సమర్పించుకొని వస్త్రం అలంకరించుకున్నాను. అట్లాగే వత్తేసి దీపం వెలిగించి అగరబత్తీలు ధూపం చూయించి అట్లాగే మనం తీసుకెళ్ళిన నైవేద్యాలన్నీ కూడా అమ్మవారికి సమర్పించి ఉల్లిగడ్డలు పెడతామండి పోషమ్మ తల్లికి ఐదు ఉల్లిగడ్డలు, అట్లాగే పప్పు పల్లారం, పుట్నాల పప్పు బెల్లం కలిపిన పప్పు పల్లారం పెట్టుకొని అమ్మవారికి అన్నీ పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేసుకొని ఇదిగోండి శాఖ కూడా పెట్టుకోవాలన్నమాట. ఐదు సార్లు ఇట్లాగా శాఖ పెట్టుకొని దండం పెట్టుకొని అమ్మ చల్లగా చూడు అందరినీ అని దండం పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి ఇంకా దండం పెట్టుకొని ఆ వేపాకులను అమ్మవారి గుడి పైన వేస్తామన్నమాట. ఇదిగోండి ఇట్లాగా. అంటే ఇక్కడ తెలంగాణలో అందరికీ తెలుసు ఇవి, కాకపోతే మన దాంట్లో ఇంకెవరైనా తెలంగాణ కాకుండా ఇంకా వేరే ఎవరైనా ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారని కొంచెం వీలైనంత మట్టుకైతే డీటెయిల్గా వీడియో చేసి అవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఇంకా అక్కడ అమ్మవారికి అయిపోయిన తర్వాత ఇక్కడ ఎల్లమ్మ తల్లికి కూడా ఇదిగోండి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుని శాఖ నైవేద్యాలు కూడా అన్నీ ఎక్కించి శాఖ పెట్టిన అనమాట.
అన్ని నైవేద్యాలు పెట్టి శాఖలు పెట్టిన తర్వాత మళ్ళీ అమ్మవారి దగ్గర నుంచి మనం కొంచెం ప్రసాదాలు, ఒక కొబ్బరి చిప్ప అవన్నీ కూడా మనం తీసుకొని బయలుదేరాలన్నమాట. ఇంకా అక్కడ గుడి దగ్గర ముందర గుడి దగ్గర పోషమ్మ తల్లికి పెట్టి మళ్ళీ ఇక్కడ వచ్చి ఎల్లమ్మ తల్లికి నైవేద్యం పెట్టి మళ్ళీ అక్కడికి వెళ్ళి ఇంకా అమ్మవారి దగ్గర ప్రసాదాలు తీసుకొని మళ్ళీ ఇక్కడ వచ్చి ఈ ప్రసాదాలు కూడా తీసుకొని పక్కనే ఉన్న మాంకాలమ్మ గుడికి అయితే వచ్చినాం అనమాట. ఇంకా బయటకు వచ్చి ఫస్ట్ అమ్మవారి పోషమ్మ తల్లి బండారు అందరికీ కూడా బొట్టు పెట్టి అట్లాగే పిల్లలకు కూడా నోట్లో వేస్తున్నాను అనమాట. పిల్లలు ఎక్కువ జిద్దు చేస్తూ ఉంటే అల్లరి చేస్తుంటే కూడా పోషమ్మ తల్లి బండారు నోట్లో వేస్తే అల్లరి అనేది చాలా వరకు తగ్గిపోతుంది అనమాట. నేనైతే ఎప్పుడు కూడా పోషమ్మ తల్లి గుడికి వెళ్ళిన తర్వాత ఇదిగోండి ఇట్లా బొట్టు పెట్టి నోట్లో అమ్మవారి బండారు వేస్తాను. ఇక్కడ అమ్మవారి దగ్గర దర్శనము నైవేద్యము అవన్నీ ఎక్కించుకొని శాఖగీత పెట్టి అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ పక్కకి మంకాలమ్మ తల్లి దేవాలయం అలాగే నాగప్రతిష్టలు అన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ కూడా ఇంకా అన్ని చోట్ల పసుపు కుంకుమ పూలు అన్నిటితో పూజించుకొని అగరబత్తీలు వెలిగించుకొని పప్పు పలారం వెలిగించుకొని ఇక్కడే లోపల మంకాలమ్మ తల్లి ఉంటది అనమాట. అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నాం అనమాట. బోనాల పండుగ అంటే అసలు ఎంత హడావిడి, ఎంత సందడి ఉంటది తెలంగాణలో. ఇంకా golkonda bonaalu అయితే ఇంకా చాలా హడావిడి ఉంటది కదా. ఇంకా ఈ ఆదివారంతో ఇంకా బో ఆషాఢం బోనాలు కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా మళ్ళీ ఆదివారం అమాస ఉందన్నమాట. ఇంకా ఇంటికి వచ్చేసి ఇంకా కొంచెం అమ్మవారి ప్రసాదం తినేసి ఇదిగోండి వంటలు అయితే స్టార్ట్ చేసిన నేను. ఇంకా చికెన్ ఫ్రై చేయడానికి ఇదిగోండి పొయ్యి మీద వేసిన, అట్లాగే ఇదిగోండి మటన్ కర్రీ కూడా వండుతున్నా నేను. టమాటాలు కూడా అన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకొని గుడికి వెళ్ళొచ్చిన అనమాట. ఇక రాగానే దెబ్బ దెబ్బ పొయ్యి మీద వేద్దామని ఇదిగోండి ఇక్కడ అయితే మటన్ కర్రీ, అట్లాగే బగారా రైస్ కోసం అక్కడ రెడీ పెట్టిన, అలాగే పూరీలు గారెలు కూడా చేసినాను. కాకపోతే నాకు వీడియో తీయడం అయితే వీలు కాలేదండి. ఓకేనా? ఓకే అండి, ఇంక ఇవాళకైతే ఇదే అండి వీడియో. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో, ట్రెడిషనల్ వీడియోస్, అట్లాగే కుకింగ్ వీడియోస్తో, అన్ని వీడియోస్తో ఎప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటాను. నా వీడియోస్ అన్నీ తప్పకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ lavanyasambar.